హాయ్ అందరికీ, ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. పిల్లల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ Snack, లేదంటే ప్రైమరీ స్కూల్ పిల్లలకి ఎల్కేజీ, యూకేజీ ప్రైమరీ వాళ్ళకి హాఫ్ డే ఉంటుంది కదా, ఒక Snack టైప్ లాగా ఇలా ఇలా ఇచ్చేస్తే అంటే వెరీ కంఫర్ట్ ఫుడ్ అండి. వాళ్ళు ఈజీగా తినేయగలరు అండ్ హెల్దీ కూడా. ఇక్కడైతే స్వీట్ కార్న్ని నేను బాయిల్ చేసేసుకున్నాను. చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో బాయిల్ చేసుకోవడం వల్ల మనకి పిల్లలు కూడా తినడానికి ఈజీ అవుతుంది. లేదంటే మీరు సన్నగా చాప్ చేసుకోండి. బాయిల్ చేసుకోకుంటే మనము సీడ్స్ అన్నీ తీసేసి చాప్ చేసుకోండి. ఒక చిన్న మీడియం సైజ్ అంటే ఒక వన్ కప్ వరకు స్వీట్ కార్న్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే చిన్న ఆనియన్. ఆనియన్ మా పిల్లలకి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఆనియన్ వేస్తాను. అలాగే ఆకుకూరలు తినని పిల్లలకి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్తాను. ఇక్కడైతే నేను నీట్గా వాష్ చేసుకున్న పాలకూర ఒక టూ కప్స్ వరకు తీసేసుకున్నాను నేను. నెక్స్ట్ పన్నీర్ తీసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్ తురిమి కూడా తీసుకోండి. నేనైతే మీడియం సైజు చిన్నవి పొటాటో ఈ విధంగా ఉడికించి పీల్ ఆఫ్ చేసి మ్యాష్ చేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు స్వీట్ పొటాటో కూడా వేసుకోవచ్చు. స్వీట్ పొటాటో వేస్తే మాత్రము ఎలాంటి స్పైసెస్ వేయకండి, కొంచెం పెప్పర్, సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నార్మల్ పొటాటో వేసాను కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారము, ధనియా పౌడర్ వేసుకున్నాను. మంచిగా క్రిస్పీగా ఉండడానికి టూ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ కూడా వేసుకున్నాను. రైస్ ఫ్లోర్ ఆప్షనల్ ఆప్షనల్ అండి. ఆల్రెడీ మనము పొటాటో వేసాం కాబట్టి ఈజీగా బైండింగ్ అవుతుంది. కాకపోతే రైస్ ఫ్లోర్ వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా, అంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుందని. ఇంకా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. నేనైతే ఇలా రౌండ్గా టిక్కీ షేప్ లాగా చేసేసుకున్నాను. ఆకుకూరలు మంచి వెజిటేబుల్స్ తినని పిల్లలకి ఇలా ట్రై చేయండి. ఈవెన్ క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు, బ్రోకోలీ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము, వెజిటేబుల్ your choice. ఈ విధంగా అన్నీ ఒకేసారి చేసుకొని కొంచెం ఆయిల్ ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి సిమ్లో పెట్టేసుకోండి. సో కింద మనకి గోల్డ్ కలర్ అవ్వాలి. ఒక five minutes one side, five ఒక two three minutes one side అంతే. ఫస్ట్ మనకు కింద గోల్డ్ కలర్ అయిన తర్వాతకి అటు ఇటు ఫ్లిప్ చేసుకోండి. స్లో ఫ్లేమ్లో ఒక seven to ten minutes cook చేసుకోండి అంతే. ఇలా గోల్డ్ కలర్ అయిపోయిన తర్వాతకి తీసేయడమే. ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు, వెరీ కంఫర్ట్గా తినేస్తారు పిల్లలు. అన్ని మసాలాలు వేసాం కాబట్టి. ఇంకా చట్నీ ఏమని ఇవ్వాలనుకుంటే మీరు కచ్చపైన లేదంటే పీనట్ చట్నీ, పీనట్ చట్నీ కన్నా అంటే సాస్, కచప్ అలాంటివి ఉంటాయి చూడండి. అలా నేనైతే ఏం వేయను, ఎందుకంటే డైరెక్ట్గా మా పిల్లలు తినేస్తారు. నెక్స్ట్ వచ్చేసి పొటాటో ఫ్లేవర్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా పిల్లలకి. మంచి ఒకటి రెండు తినగానే వాళ్ళ స్టమక్ ఫుల్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడైతే నేను ఒక నాలుగు అలా పెట్టేసాను. మా చిన్న బాబుకి అయితే లంచ్కి అలా పెట్టేశాను. పెద్ద బాబుకి అయితే జస్ట్ స్నాక్కి తినేస్తాడు అనేసి ఒక రెండు మూడు ఇలా పెట్టేశాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందని.